చిన్న మెసేజ్ ఈరోజు మనం తీసుకొని వచ్చాను. So I think I will be for ten fifteen minutes. So ఒక చిన్న ప్రేయర్ చేసుకుని. స్తోత్రం తండ్రి, ప్రభువా, కృపల దేవ, ఇదిగో తండ్రి ప్రభా, మీ నామములో మేమందరం ఇక్కడ గుమికూడాం తండ్రి. మీరే నడిపించండి అయ్యా. నేను మీ గురించి చెప్పాలని ఆశపడుతుండగా సహాయం దయచేయమని మా ప్రభు యేసుక్రీస్తు ప్రశస్త నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఈరోజు నేను బడ్డీ సిస్టమ్, స్నేహితుడు వ్యవస్థ అనే టాపిక్ చిన్న మెసేజ్ మీకు అందరితో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఏంటంటే స్నేహితుడు వ్యవస్థ లే లేకపోతే బడ్డీ సిస్టమ్ అనుకోవచ్చు మీరు అందరూ. ఎందుకు వ్యవస్థ అంటున్నాను లేదంటే సిస్టమ్ అంటున్నాను అని మనందరికీ తెలుసు. వ్యవస్థ అంటే ఒక ఎయిమ్తో పనిచేస్తుంది, కొన్ని విలువలతో పనిచేస్తుంది, తర్వాత ఒక అంబిషన్ ఉంటుంది. వ్యవస్థ అనగానే something is unique, it's not like individual. So అలాంటిది మనం బడ్డీ సిస్టమ్, ఒక ఫ్రెండ్షిప్ సిస్టమ్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో బడ్డీ సిస్టంలో ఒక గోల్ ఉంటుంది, ఒక ఎయిమ్ ఉంటుంది, ఒక అచీవ్మెంట్తో, ఒక ఎయిమ్తో, ఒక ఫోకస్తో వెళ్తూ ఉంది బడ్డీ సిస్టమ్ అంటే. మనందరము ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. తర్వాత మనకందరికీ మనమందరం చూసి ఉంటాం చిన్నప్పుడు కానీ, ఎస్పెషల్లీ నేను ఎయిత్ గ్రేడ్లో ఉన్నప్పుడు నేను రెసిడెన్షియల్లో చదివాను. నేను ఎయిత్ గ్రేడ్లో ఉన్నప్పుడు మా స్కూల్ వాళ్ళు నాకు ఒక టూర్ పెట్టారు. తెలుసు అందరికీ టూర్ అంటే వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ అందరం చూసి రావడం అని అంటారు. సో అలా టూర్లో నేను ఎయిత్ గ్రేడ్లో ఉన్నప్పుడు they prepare for tour. అప్పుడు మా టీచర్స్ అందరూ ఏం చేస్తారంటే, సో నాకు ఇంకొక అతనికి కలిపి ఒక జంటగా చేశారు, ఒక ఇద్దరు కలిపి చేసి. సో మేమందరం ఎక్కడికి వెళ్ళినా, అంటే ఏదన్నా చూడ్డానికి ప్రదేశానికి వెళ్ళినా, తినడానికి వెళ్ళినా, లేదంటే ఏదైనా కొనడానికి వెళ్ళినా, ప్రతిసారి మేమిద్దరమే వెళ్ళాలి. అదే కన్ ఆ ఫ్రెండ్షిప్, ఆ జంట ఎక్ ఎప్పుడు దాకా కంటిన్యూ అవ్వాలి, టూర్ అయిపోయేదాకా కంటిన్యూ అవ్వాలి. ఎందుకు అది చేశారు అని అంటే మెయిన్ ఏమైందంటే, they don't want miss any student, they want help each other at any కా అట్ ఎనీ టైం. ఆ ఆ సొల్యూషన్తోనే బడ్డీ సిస్టమ్ పెట్టారు టూర్లో. నేను అనుకుంటాను ఖచ్చితంగా అది చాలా హెల్ప్ అయి ఉంటుంది టీచర్స్కి అని అనుకుంటాను. ఎందుకంటే చాలా ఈజీ కదా టీచర్స్ అందరికీ. So one pair one pair అందరు చేసిన ఫటాఫట్ అంత అయిపోతుంది. సో అందుకని ఆ సిస్టమ్ నేను అనుకుంటాను చాలా హెల్ప్ అయింది ప్రతి ఒక్క ప్రతి ఒక్క టూర్కి గాను, ప్రతి ఒక్క టీచర్ కానీ నేను అనుకుంటాను అది చాలా హెల్ప్ అయింది అనేసి. అలాగే మనం ఇది చాలా ఇది ఇక్కడ కూడా వాళ్ళు ఏ ఒక ఏమితో పనిచేస్తారు. ఏం ఏమంటే ఎవరు మిస్ అవ్వకూడదు స్టూడెంట్స్, ఏ సిచ్యువేషన్లో అయినా కూడా ఇద్దరు కలిసి డిసైడ్ అయ్యి నిర్ణయం తీసుకొని మిగతా టీంతో కలవాలి అనే కాన్సెప్ట్తోనే వాళ్ళు ఏమితోనే పనిచేస్తారు. సో అలాగే చాలా సక్సెస్ అయినారని నేను అనుకుంటాను. తర్వాత అలాగే మన పరిశుద్ధ గ్రంథంలో స్నేహం గురించి స్నేహం గురించి ఎలా ఉండాలి, ఎలాంటి విలువలతో కలిగి ఉండాలి, మన ఫ్రెండ్షిప్ ఎలాంటి వారిని చూస్ చేసుకోవాలి అనేది మన పరిశుద్ధ గ్రంథంలో తెలియజేయబడింది. మీరు సామెతలు పదిహేడవ అధ్యాయము, సామెతలు పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనము నేను చదువుతాను, రెండు తీసుకుంటే పర్లేదు.
నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించెను, దుర దుర్దశలో అట్టివాడు సో సహోదరుడుగా నుండును.
యా, చాలు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. నిజమైన స్నేహితుడు, not like మన జర్నీలో ట్రైన్లోనో బస్సులో కలిసే జస్ట్ ఫ్రెండ్షిప్ అయిపోయి ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టి, that's not a friend. True friend, yeah, maybe they are friends but not a true friend. So true friend always with you. తర్వాత నీకు ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్లో he's a brother, maybe younger brother or elder brother, అలాగ ఉండాలి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఎవరు నిజమైన స్నేహితుడు? నేను చెప్పాను, నిజమైన స్నేహితుడు అంటే ఎల్లప్పుడూ ప్రేమించాలి, అటువాడు సహోదరుడులాగా ఉంటాడు, తర్వాత ఆదరిస్తాడు, మేలులు మీకు ఇస్తాడు, తర్వాత ఏ సిచ్యువేషన్లో అయినా ఒక బ్రదర్ లాగా ఉంటాడు, యంగర్ బ్రదర్, తర్వాత ఎల్డర్ బ్రదర్, ఏదో ఒక బ్రదర్ లాగా ఉంటాడు. But he should be a true friend. నేను అనుకోవచ్చు మీరు ఎవరు ట్రూ ఫ్రెండ్ అంటే, ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి ట్రూ ఫ్రెండ్ అంటే? Then next question will be that, ఎలా ఉండాలి నిజమైన స్నేహితుడు అంటే? నిజమైన స్నేహితుడు అంటే ఎలా ఉండాలి అంటే ఒక కోచ్ లాగా ఉండాలి. మనకందరికి తెలుసు కోచ్ అంటే. కోచ్ అంటే మనకందరికీ తెలుసు, ప్రతి టీంలో చూసింటాము, తర్వాత ఒక స్పోర్ట్స్లో కూడా చూసింటాం మనం. కోచ్ లాగా ఉండాలి. కోచ్కుండే లక్షణాలు ఎలా ఉంటాయంటే తెలిసిన కోచ్ కోచ్ ఎలా ఉంటాడు? కోచ్కు ఒక గోల్ ఉంటుంది. ఏం గోల్? ఆ గోల్ కోచ్కున్న గోలు టీం గెలవాలని, ఇండివిజువల్స్ గెలవాలని. ఆయన గోలు, ఆయన పర్సనల్ ఫ్యామిలీ గోల్ కాదు, టీమ్ గోల్. కోచ్కు ఉండేది ఏ goal? Team goal. Individuals medal win అవ్వాలనే గోల్. అలా ఉండాలి, అలా ఉండాలి మన ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి? కోచ్ లాగా ఉండాలి. తర్వాత అందరితోనే ఏమవుతాడు కోచ్? అందరితోనే ఉంటాడా? గోల్ ఒకటే ఉంటుందా? నీ వీక్నెస్ను అబ్జర్వ్ చేస్తాడు, నీ నీ తర్వాత నీ స్ట్రెంగ్త్ను చూస్తాడు, నీ వీక్నెస్ చూస్తాడు, నీ స్ట్రెంగ్త్ను చూస్తాడు, తర్వాత గేమ్ ప్లాన్ చేస్తాడు, ట్రైనింగ్ ఇస్తాడు దాని మీదనే. You'll just, you will just not ignore your weaknesses. You will focus on your weakness as well as the strength and make a plan to achieve your goal.
సో అలాగా ఉండాలి. తర్వాత సో తర్వాత ఇంకేమంటుంది, ఇంకేలా ఉంటుంది టీం, ఇంకొక ఇంకొక లక్షణం ఉంది కోచ్ దగ్గర, అదేంటంటే detailed plan. Coach never give a draft plan to anyone. He will give a detailed plan. Do this one two three steps. If not, plan B. Do one two three four steps. If not, apply the plan C. He will give a detailed plan. ఇలాగ ఉండాలి, ఒక కోచ్ లాగా ఉండాలి మన ఫ్రెండ్ కూడా. తర్వాత తన డీటెయిల్ ప్లాన్తో పాటు ఇంకేముంటుంది అంటే తర్వాత తర్వాత మన మన గోల్ తెలుసుకొని ఆయన ఫోకస్ అంతా మనకు సలహాలు ఇస్తూనే ఉంటాడు, నీకు సలహాలు ఇస్తూనే ఉంటాడు. ఏదో ఉచిత సలహాలు ఇచ్చినట్టు కాదు. మన ఫ్రెండ్స్ అంటుంటారు, క్రికెట్లో మనం అందరం చూసినాం, సచిన్ అట్లా కొట్టినాడు కాదు ఇలా కొట్టాల్సిందని. నో, that is not. మనం అనుకుంటాం చాలా ఉచిత సలహాలు. నో, కోచ్ అలా ఉండడు. You will not say that do that way. No, you will teach you how to do that. You will you will make a effort how to train you. అలాగనమాట. నీకు సలహాలు ఇవ్వటం కాక నీకు నేర్పిస్తాడు కూడా, నీ నీ వీక్నెస్తో చూసి. అలాగే ఒక్కొక్కసారి మనము ట్రైనింగ్లో ఉన్న, దేవుని దగ్గరగా ఉన్న ఒక్కోసారి మనం ట్రాక్ తప్పిపోతూ ఉంటాం. ట్రాక్ తప్పిపోయినప్పుడు కోచ్ ఊరికే వదిలిపెడతాడా? నో, వదిలిపెట్టాడు. నేను దగ్గర తీసుకొని వచ్చి నువ్వు ఫోకస్ చేయట్లేదు, ఖచ్చితంగా నువ్వు ఇది నేర్చుకోవాలి, నీ ఎయిమ్ ఏంటి అని నీకు గుర్తు చేస్తాడు. అలా ఉండాలి మన ఫ్రెండ్ కూడా. నువ్వు ట్రాక్ తప్పినప్పుడు, నువ్వు చర్చికి రానప్పుడు, మనం చదవనప్పుడు, బైబిల్ చదవనప్పుడు, ప్రేయర్ చేయనప్పుడు మనకు ఒక ఫ్రెండ్ ట్రాక్లోకి తీసుకురావాలి. అలాంటి అలాగ లక్షణము కలిగి ఉండాలి. తర్వాత ఇంకొకసారి ఒకసారి చూద్దాం, ఇది సామెతలు ఇంకోసారి చూడండి. సామెతలు ఇరవై ఏడు ఐదు ఆరు. మనకు ఎప్పుడైనా మనకి ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, మన వీక్నెస్ అలానే ట్రాక్లో తప్పిపోయినప్పుడు మనల్ని గద్దించే వాళ్ళు ఉండాలి. ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, అయినా నువ్వు లేదంటే గద్దించాలి నిన్ను. అదే లోపల పెట్టుకొని ఊరికే ఉండి నీకేమి నిన్ను కరెక్షన్ చేయకపోతే you cannot achieve your goal. They have to talk to you up front. They observe you many times, but you are not on the track. Then they have to talk to face to face and you tell you that you are not doing right. They have to keep you on track. Then they have to talk you straight on face. So అలా ఉండాలి. చూడండి సామెతలు ఇరవై ఏడు ఐదు ఆరు.
లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
చాలు చూడండి, లోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. ఎప్పుడైనా చూసారా ఏ కోచ్ అన్నా నీకు మిస్టేక్ తెలిసి just keep it, you will learn it? No, you will not do it. Will come and talk to you. అది కానీ కరెక్షన్ చేసుకోకపోతే కోచ్ మనం మనం గోల్స్ని అచీవ్ చేసుకోలేము.
అలాగే మన ఫ్రెండ్ ఉండాలి. నీ మిస్టేక్స్ నా మిస్టేక్స్ మన ఫ్రెండ్ చూసినప్పుడు ఊరికే వట్టి వదిలిపెట్టేలాగా ఉండకూడదు. ఫ్రెండ్ నీకు చెప్పాలి, గద్దించాలి, నిన్ను కరెక్షన్ చేయాలి. వాళ్ళే true friend. They are the true friends. అలాగా ఉండాలి. ఇంకొక ఇంకొక రెఫరెన్స్ చూద్దాం. సామెతలు పదమూడు రెండు. సామెతలు పదమూడు రెండు.
నోటి ఫలము చేత మనుష్యుడు మేలుననుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించెదరు.
పదం సామెతలు పదమూడు రెండు
పదమూడు రెండు అదే.
లేదా జ్ఞాన ఇంకో జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానవంతుడగును. ఒక్క నిమిషం. పదమూడు పదమూడు పన్నెండు ఉంటుందా?
పన్నెండు.
పద్నాలుగు, సారీ, యా. సామెతలు పదమూడు పద్నాలుగు.
జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణపాశములో నుండి విడిపించును.
జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానవంతుడగును కదా. నీకు నీకు ఒకరు సలహాలు ఇవ్వాలంటే తనకు జ్ఞానం ఉండాలి ఫస్ట్. యా, మనకందరికీ ఫ్రెండ్స్ అవసరమే, కానీ నిన్ను కరెక్షన్ చేయాలి, నిన్ను ట్రాక్లో పెట్టాలి, నిన్ను నీ గోల్ అచీవ్ చేయాలంటే తనకి జ్ఞానం ఉండాలి ఫస్ట్. ఎవరితోనైనా మనం ఫ్రెండ్షిప్ చేయొచ్చు, కానీ నిన్ను కరెక్షన్ చేయాలంటే వాళ్ళకి జ్ఞానం కావాలి ఫస్ట్. నీకు గోల్ కరెక్ట్ చేసి చేయాలంటే వాళ్ళకి జ్ఞానం ఉండాలి ఫస్ట్. అలాంటి వాళ్ళని మనం ట్రూ ఫ్రెండ్గా ఎన్నుకోవాలి. I'm not saying that don't friendship with weak guys or like you know I'm not saying, but if you want correct yourself and if you want keep yourself on the track, make a friendship with the wisdom people. అలాంటి వాళ్ళతో మనము కలిగి ఉండాలి. తర్వాత మనం అనుకోవచ్చు, మనం ఎప్పుడు కలవాలి ఈ ఫ్రెండ్ని, ఎప్పుడు కలవాలి? ఏదో క్రిస్మస్, ఏదో వీకెండ్, ఫ్రైడే పార్టీస్, నో. ప్రతిరోజు కలవాలి. మనం ప్రతిరోజు కలుస్తూ కలుస్తూనే ఉంటామా, లేకపోతే వీక్లీ మంత్లీ వన్స్ కోచ్ దగ్గరికి వెళ్ళి కోచింగ్ తీసుకుంటూ ఉంటామా? ప్రతిరోజు వెళ్తాం, ప్రతిరోజు మాట్లాడతాం. నువ్వు రాకపోయినా ఆయన పిలుస్తాడు, రా అంటాడు. ఎందుకంటే నీకు ఆయన గోల్ ఉంది, ఆయనకు గోల్ ఉంది, విన్ను టీం విన్ను చేయాలని, నీకు మెడల్ తెప్పించాలని. ప్రతిరోజు కలవాలి, ప్రతిరోజు మాట్లాడాలి, ప్రతిరోజు సలహాలు తీసుకోవాలి. ఏదో ఒకసారి మాట్లాడి వదిలిపెట్టి పండుగకు ఒకసారి వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ అలాగా కాకోకుండా ప్రతిరోజు మాట్లాడాలి. మనం కమ్యూనికేట్ అవ్వాలి, ప్రతిరోజు మాట్లాడాలి. నీ మిస్టేక్స్ ఏంటి, నీ డ్రాబ్యాక్స్ ఏంటి, నీ వీక్నెస్ ఏంటి, నీ స్ట్రెంగ్త్ ఏంటి, నీ గేమ్ విన్నింగ్ ప్లాన్ ఏంటి, ప్రతిరోజు డిస్కస్ చేయాలి. అలా ఉండాలి. ప్రతిరోజు నువ్వు మాట్లాడాలి నీ ఫ్రెండ్తో, అలా ఉండాలి మన ఫ్రెండ్తో. ఇదే స్పెషల్ డేలో స్పెషల్ డేలో కలవడం కాదు, ప్రతిరోజు మనం కలవాలి. అంతే కదా, అంతే కదా. అలా కలిసినప్పుడే కదా మనము ఒక మ్యాచ్లో విన్ అవుతాం, లేకపోతే మ్యాచ్లో విన్ కాలేము. నువ్వు ఒకసారి మంత్లీ వన్స్, వీక్లీ వన్స్ కలిస్తే ఇంకా మ్యాచ్ పోయినట్టే అప్పుడే అనుకోవచ్చు, ఇంకా వేరే ఇంకేం లేదు. ఇంకా ఇప్పుడు అనుకుంటుంటారు మీరు, ఎవరు ఈ ఇంత ఇన్ని లక్షణాలు కలిగిన ఫ్రెండ్ ఎవరు అనేసి కదా.
కదా. మనందరికి డౌట్ రావచ్చు, ఇంకెవరున్నారు మనకు, మనకి ఎన్ని లక్షణాలు కలిగిన ఫ్రెండ్ ఎవరున్నారు? మన యేసయ్యే. వీళ్ళందరూ కోచ్ ఏం చేశాడు మనకందరికీ నేర్పించాడు. ఆయన తన స్నేహితుల కోసం ప్రాణాలే ఇచ్చాడు. చూస్తారా రెఫరెన్స్? యోహాను పదహైదు, యోహాను పదహైదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు. తన స్నేహితుల కొరకు తన తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గల వాడెవడునూ లేడు. అంటే మన కోసం ఆయన ప్రాణాలు ఇచ్చాడు. మన ఫ్రెండ్షిప్ కోసం ఆయన ప్రాణాలు ఇచ్చాడు. మన మన స్నేహం కోసం ప్రాణాలు ఇచ్చాడు. ఏ కోచ్ అయినా నీకు నేర్పించగలని ఏ కోచ్ చనిపోలేదు ఒక ట్రైనింగ్ కోసమనే, ఒక టీం మెంబర్స్ కోసమనే, వాళ్ళ గోల్ కోసమని ఏ కోచ్ చనిపోడు. కానీ యేసయ్య మన కోసం చనిపోయాడు. యేసయ్య మన మన కోసం మనకు ఫ్రెండ్షిప్ చెయ్యాలి అనే ఉద్దేశంతోనే చనిపోయాడు. తర్వాత చూడండి, తర్వాత నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. అంతే కదా. ఇప్పుడు నేను ఒక ఇప్పుడు నేను ఒకరితో ఫ్రెండ్షిప్ చేయాలంటే ఈ టూ వే కమ్యూనికేషన్. ఎంత మటుకు ఒకరితోనే నేను ఫ్రెండ్షిప్ ఎంత ఎంతవరకు అటు అటువైపు నుంచి కమ్యూనికేషన్ రాకపోతే I cannot make it more friendship. I can say hi and bye, that's it. If you have a two ways communication, that will be more fruitful friendship. అలాగా ఆయన చెప్పిన వాటిని మనం చేయాలి. ఆయన చెప్పిన వాటిని మనం చేస్తేనే మనకు ఆయనకు ఫ్రెండ్షిప్ అవుతుంది. అప్పుడు ఫ్రెండ్షిప్ అవుతే ఏమవుతుంది? ఆయన మన ఫ్రెండ్షిప్ కోసం తన ప్రాణాలే పెట్టాడు. ఇవన్నీ ఉన్నాయి ఆయన దగ్గర, జ్ఞానం ఉంది, నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను సరిదిద్దుతాడు, తర్వాత నీకు అన్నీ అన్నీ కల్పిస్తాడు. ఏదైనా కానీ ఏది తక్కువ ఉంది ఆయన దగ్గర? ఏది లేదు తక్కువ ఆయన దగ్గర. కాబట్టి ఈ లోకంలో మనకు ఈ లోకంలో మనకు ఫ్రెండ్స్ అవసరమే, ఖచ్చితంగా అవసరం. కానీ మన ఆధ్యాత్మిక విషయంలో ఎవరికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్, కుటుంబంలో ఎవరితో పంచుకోలేని సమస్యలు వచ్చినప్పుడు నువ్వు ఎవరితో చెప్పుకుంటావు? Only one God, Jesus Christ. You cannot share with some things with anyone that only your heart knows. If you want to tell that pain to someone, that is only one God. So అలాగా మనము ఆయన మనముకు ఆయనకు ఫ్రెండ్షిప్ ఉంటే ఆయన ఏదైనా మనకి ఇస్తాడు. ఈ విధంగా ఈ విధంగా ఆయనకు అన్నీ తెలుసు, ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు, ఆయనకు జ్ఞానం ఉంది, మనల్ని సరిదిద్దగలడు, మనకి ట్రైన్ చేయగలడు, మన గోల్స్లో సాధి మనల్ని ముందుకు తీసుకెళ్ళగలడు. ఈ విధంగా మనము ఆయనతో ఫ్రెండ్షిప్ చేయాలనేదే ఒక చిన్న యొక్క మెసేజ్. ఈ చిన్న మెసేజ్.
Thank you, brother.
Thank you, brother.
Yeah, I think uh, with that, I think we can close. Uh, we'll pray.